చాలించు గజముఖ బాలక. నువ్వు గతంలో కూడా ఈ దేవతలను తప్పించుకుపోయే దురాగతానికి పాల్పడ్డావు. నిన్నిక వీలైనంత త్వరగా బందీగా పట్టుకోవడమే మాకు మంచిది.
ఓ అదా, అది నా వల్ల జరిగిన పొరపాటు. అది నా తెలియనితనం వల్ల జరిగింది. అప్పుడు దేవతలు ప్రమాదంలో ఉన్నారని మాత్రమే ఆలోచించాను. అందుకే వారిని రక్షించడానికి వచ్చాను. వారికి ప్రథమ పూజ్యుణ్ణి కనుక అది నా కర్తవ్యం కదా. అది కూడా మా మంచికే జరిగింది. దానివల్లే కదా దేవతలందరి నోట అసుర శ్రేష్ఠుడి పరిచయ భాగ్యం కలిగింది.
<laughs> మంచిదేగా, ఇలాగైనా నా గొప్పతనం గురించి తెలిసింది. ఈ విచిత్ర గజముఖ బాలుడి మాటలు సమంజసంగా ఉన్నాయి. తన పట్ల ఈ సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడు ముగ్ధుడయ్యాడు.
అన్నయ్య, నేను సరికొత్త భగవంతుడు జలంధరుడికి అభివందనం చేసి వెళ్ళటానికి వచ్చాము.
శివపుత్రులంతటి వారు నాకు నమస్కరిస్తున్నారు. <laughs> ఇది శివకాలం కాదు, జలంధర కాలం నడుస్తోంది.
కాని అన్నయ్య, మన దేవేంద్రుల వారు కొత్త భగవంతుడి గురించి ఇంకా ఎన్నో చెప్పారు కదా.
ఆ అవును గణేష, కానీ చెప్పారనుకో.
నేను నేను ఏం చెప్పాను ప్రథమ పూజ్య గణేష?
ఏయ్, తనని చెప్పనివ్వు.
ఎలా చెప్పాలి? కానీ చెప్పక తప్పదు కదా. దేవేంద్రుల వారి ఉద్దేశం ప్రకారం భగవాన్ జలంధరుడు భగవంతుడిలాగా లేరంట. కాని జలంధరదేవా, వారి మాటలు నిజం కాదులేండి. మీరు మీలాగే ఉండాలి. అవును, ఇంత ప్రసన్న గంభీర మొహం, అందమైన వస్త్రాలంకరణ, ఎంతో విలువైన ఆభరణాలు, అద్భుతం. తమరి వద్ద త్రిశూలం కూడా ఉంది. నిజమే కదన్నయ్యా?
ఆ
నిజానికి జలంధర భగవానుడంటే సరిగ్గా ఇలాగే కనిపించాలి. తండ్రిగారలా అలంకరించుకోరు. కేవలం జంతు చర్మాన్ని వస్త్రాలుగా ధరిస్తారు. శరీరమంతా బూడిద పూసుకుంటారు. మెడలో ఆ నాగుపామొకటి. కాని జలంధర, మీ అలంకరణ చాలా బాగుంది. ఆ కొత్త తరానికి కొత్త భగవంతుడు. తమరు నాకు ఎంత నచ్చారో తెలుసా? జలంధరుడికి జయహో.
హహ.
జలంధర భగవాన్, నేను అన్నయ్య ఎక్కడ ఉండాలో కూడా చెప్పండి ప్రభు.
మీరిద్దరూ ఎక్కడ ఉండాలా అంటే?
జలంధర భగవానుడు, తమరి వెనుకున్న ఈ దుష్టదాసి ఎవరు? మనిద్దరి సంభాషణల మధ్య పదే పదే తలదూరుస్తూ ఆటంకం కలిగిస్తోంది. తమ వంటి సర్వశ్రేష్ఠుడు ఇలాంటి దాసీలను తలపై ఎక్కించుకోవడం మంచిది కాదు కొత్త భగవాన్.
మూర్ఖుడా, నన్నే దాసి అంటావా? మా స్వామి మహాబలి నీకు తగిన శిక్ష విధిస్తారు.
తను దాసి కాదు, తను నా భార్య.
అవన్నీ నాకెందుకు గాని ముందు మా గదులు చూపించండి. నేను అన్నయ్య కాసేపు విశ్రాంతి తీసుకుంటాము. మేమిక్కడ నివసించటానికి తగిన ఏర్పాట్లు చేసుకోవాలి కదా.
మీరిద్దరూ ఇక్కడే నివసించాలనుకున్నారా?
దేవేంద్ర, వీరికా విషయం చెప్పలేదా?
నన్ను క్షమించండి ప్రథమ పూజ్య గణేశ, నేను వారికి నేను చెప్పబోతున్నాను. ఈలోపు అది అది
అర్థమైంది అర్థమైంది, మీకు సమయం కలిసి రాలేదు. పర్వాలేదు, నేను చెప్పుకుంటాను. జలంధరదేవా, నేను ప్రథమ పూజ్యుణ్ణి. మా అన్నయ్య గారు కార్తికేయుడు, దేవతల వారి సైన్యాధ్యక్షుడు. కనుక మేమిద్దరం మా భగవంతుడి దగ్గరలో ఉండటం చాలా అవసరం.
ఈ శివపుత్రులు ఇక్కడే ఎందుకు ఉండాలనుకుంటున్నారు?
శరణు కోరి వచ్చిన వారిని కాదనడం భగవంతుడికి తగిన పని కాదు. కాని శత్రువు పుత్రులని ఎలా నమ్మడం?
అన్నయ్య, పరిస్థితిని చూస్తుంటే జలంధరుల వారికి మనమిక్కడ ఉండటం ఇష్టం లేనట్టుంది. కానివ్వండి, వారిని బలవంత పెట్టడం ఎందుకు? పదండి, మన కైలాసానికి వెళ్ళిపోదాం.
సరే గణేశ, పద. మనం మన తండ్రి గారి దగ్గరే ఉందాం. అక్కడి నుంచే మన యొక్క బాధ్యతల్ని నిర్వహిద్దాం. జరగబోయే యుద్ధానికి తండ్రి గారు చెప్పిన విధంగానే వ్యూహరచన కూడా చేసుకోవచ్చు మనం.
జలంధరదేవా, ఏం పర్వాలేదు. తమ వంటి సరికొత్త భగవంతుణ్ణి దర్శించుకోవటం నాకెంతో ఆనందాన్నిచ్చింది. మా పాత భగవంతుడి దగ్గరే ఊపిరి సలపనంత పని ఉంటుంది. కాని ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వస్తాము మిమ్మల్ని చూడటం కోసం. ఇంక తమరు మాకు సెలవిప్పించండి.
ప్రథమ పూజ్యుడు సేనాపతి అంటే చాలా ముఖ్యమైన దేవతలు. వారిక్కడే ఉంటే అన్నీ నేను చెప్పినట్టే వింటారు. ఒకవేళ కైలాసానికి వెళితే అన్నీ ఆ శివుడు చెప్పినట్టే చేయాల్సి ఉంటుంది.
ఆగండి. భగవంతుడు తనను శరణు వేడిన భక్తులను శరణాగతులుగా చేసుకోవాలి. అవునా కాదా? మీరిద్దరూ ఇక్కడే నివాసం ఉండండి.
ధన్యవాదాలు కొత్త భగవాన్, తమరి గొప్ప మనసేమిటో నిరూపించుకున్నారు.
గొప్ప మనసున్న మహోన్నతుణ్ణి నేను. నేను సర్వశ్రేష్ఠ జలంధర భగవానుణ్ణి. ఇక మీరందరూ బయలుదేరి వెళ్ళండి. భగవాన్ సర్వశ్రేష్ఠ జలంధరుడు విశ్రాంతి కోరుకుంటున్నారు ఇప్పుడు.
భగవంతుడని గర్వించే జలంధర, మీ అహంకారమే మిమ్మల్ని ఎలా మట్టు పెడుతుందో చూస్తారుగా.
ఎంత విశ్రాంతి కావాలంటే అంత విశ్రాంతి తీసుకో నువ్వు. జలంధర నీకు తర్వాత తీరిక లేనంతగా నీకు పోయే కాలం దాపరిస్తుంది. గణేష, నువ్విక్కడ ఒక్క క్షణమైనా ఎలా ఉండగలుగుతున్నావు? నాకిదంతా కూడా చూడ్డానికి ఎంతో కంపరంగానో అసహ్యంగా ఉంది తెలుసా? నాకిప్పుడే వెళ్ళా జలంధరుడి యొక్క అంతం చూడాలని ఉంది.
మీరిలా చేసుండకూడదు మహాబలి. వాళ్ళిక్కడ నివసిస్తామనగానే అనుమతించాల్సిన అవసరం ఏమొచ్చింది? నాకు వారి పట్ల ఏమాత్రమూ నమ్మకం లేదు. అదే గనక నేనయ్యుంటే తక్షణమే వారిని చీకటి గదిలో బంధించి ఉండేదానిని. నన్ను ఈ శక్తి స్వరూపిణిని దాసి అంటాడా ఆ పిల్లకాకి? మనం వారిద్దరినీ బంధించి ఉంటే సరిపోయేది.
గణేష, నా మాటలు నీకు అసలు వినిపిస్తున్నాయా లేదా? నాకు ఆ జలంధరుడి పైన అలాగే తన దుష్టపత్ని పైన ఏమాత్రం నమ్మకం లేదు. అయినా నాకు అసలేం అర్థం కావటం లేదు. మనం ఇక్కడే ఊరికే సమయాన్ని వృధా చేసుకోవటం.
ఇంత క్రోధం ఎందుకన్నయ్యా? మీ మాటలు విన్నాను, మీ ఉద్దేశము అర్థం చేసుకున్నాను. దాని గురించి ఆలోచించి ఓ పని చేయాలనుకుంటున్నాను. మీరు కాస్త సహనం వహించండి.
నాకా శివపుత్రుల మీద ఏమాత్రం నమ్మకం లేదు. ఆ గజముఖ గణేశుడు కొంత మేలు సహనం ఉన్నవాడు మహాబలి. తన తెలివిని, మాటల చాతుర్యాన్ని మనం ఎలాగైనా ఎదిరించవచ్చు మహాబలి, మనకేం సమస్య లేదు. కాని ఆ కార్తికేయుడు తన చూపులకి ఎదుటివారిని సంహరించే శక్తి ఉంటే ఆ కార్తికేయుడు మనిద్దరినీ అంతం చేసి ఉండేవాడు.
ఇదేంటి గణేష, ఈ సమయంలో మట్టితో ఆటలు అవసరమా? నీ ఉద్దేశం ఏంటి? కాస్త నాకు వివరిస్తావా?
కాసేపట్లో మీకే అర్థమవుతుందన్నయ్య. అంతవరకు తమరు శాంతం వహిస్తే చాలు. రండి, మనిద్దరం కలిసి పార్థివ శివలింగాన్ని తయారు చేయాలి.
ఓ, నీ పథకానికి ఇదే ఆరంభమా?
మనం వారిద్దరిని వెంటనే అంతం చేయడం మంచిది.
శాంతం వహించు బృంద, శాంతం శాంతం వహించు నీవు. శివపుత్రులకు అర్థమైనది వారి తండ్రి పాలనకు కాలం చెల్లిపోయిందని. అందుకే శరణాగతులయ్యారు, ముగ్ధుడయ్యారు. <laughs> భగవాన్ సర్వశ్రేష్ఠ జలంధరుడు ముగ్ధుడయ్యాడు. ఆ, నీవు కూడా ఇప్పుడు ముగ్ధురాలివవ్వాలి. వారు మన శరణు కోరడంతో స్పష్టంగా అర్థమవుతుంది, ఈ సృష్టిలో ఏకైక భగవంతుడు నేనే, నేనేనని. శక్తివేమో నీవు. అతి త్వరలో లోకమంతా నా నామజపం ఆరంభిస్తుంది. అన్ని చోట్ల వినిపించేది ఒకే ఒక్క మంత్రం, ఓం జలంధరాయ నమః, ఓం జలంధరాయ నమః.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మహాబలి, మీకేమైనా వినిపిస్తోందా? ఆ మంత్రం, ఆ మంత్రం
మన కైలాసంలో శివనామ జపమా? ఎవరంత ధైర్యానికి ఒడిగట్టిన వారు?
బయట నుండి కాదు, ఈ జపం భవనం లోపల నుండే వినిపిస్తోంది. లోపలే ఎవరో స్వామి ద్రోహానికి పాల్పడుతున్నారు.
నేనిది ఎంత మాత్రము సహించను. మా భవనంలో మా బద్ధ శత్రువు నామ జపమా? వారెవరైనా సరే శలభాల్లా నలిపి పారేస్తాను. ఇప్పటికిప్పుడే ఎక్కడి నుంచి వస్తోంది ఈ స్వరం?
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ గదిలో నుండే వస్తోందా ఆ శబ్దము?
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
నేను మీకు ముందే చెప్పాను మహాబలి, మనం ఈ శివపుత్రుడిని నమ్మడం ఎంత మాత్రం మంచిది కాదని. వీరికి విషం కక్కడమే తప్ప విశ్వాసం ఉండదు. అందుకే ఆ విషకంఠుడి నామజపం చేస్తూ కూర్చున్నారు మహాబలి. మహాబలి, వీరు తమరి సార్వభౌమత్వం, తమ పాలన పట్ల విశ్వాసం సడలిపోయేలా చేస్తున్నారు.
సరిగ్గా చెప్పావు బృంద. విషాన్ని మరిగించి చెవుల్లో పోస్తున్నట్టుంది స్వరము. వీళ్లు నన్ను ప్రతిఘటించడానికే ఇక్కడికి వచ్చారు. ఆపండి ఈ పంచాక్షరి మంత్రజపం ఇప్పటికిప్పుడే.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నా కైలాసంలో శివనామ జపం చేయడానికి అనుమతి లేదు. ఆపండా జపం ఇప్పటికిప్పుడే.
మహాబలి, వీళ్ళు మంచి మాటలతో వినేటట్లు లేరు. మీ ఆజ్ఞలను ఉల్లంఘించినందుకు వీరికి కఠినాతి కఠినమైన శిక్షలు వేయండి.
చూడు, వీరికెలాంటి శిక్ష వేస్తాను. ఈ దుష్ట గజముఖ బాలుడి చెవులు పీకేస్తాను. శివమంత్రాన్ని జపించడమే కాదు, వినడం కూడా మరచిపోతాడు.
గణేశుణ్ణి స్పర్శించే సాహసానికి పాల్పడవద్దు జలంధరా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
జలంధరా, నీ చెయ్యి మరొకసారి ముందుకు వచ్చిందంటే దాని దుష్ప్రభావాన్ని భరించలేవు నువ్వు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మహాబలి, మీరెందుకు ఆగిపోయారు? మీరున్నా కూడా తను శివనామస్మరణ మానటం లేదు.
ఓం నమః
తనని శిక్షించడం మానేసి ఏం ఆలోచిస్తున్నారు?
ఎలా వదిలిపెడతాను బృందా, ఎలా దండిస్తానో చూడు ఈ గజముఖ బాలుణ్ణి ఇప్పటికిప్పుడే.
ఓం నమః శివాయ. అన్నయ్య
అరే, నువ్వేం భయపడుకో గణేశ, నేనేమీ అతి చేయటం లేదిక్కడ. నిజానికి నేను వీరికి ఘంటనాదం చేయడానికి అవకాశం కలిగిస్తున్నాను.
ఘంటానాదం ఎప్పుడో మొదలైంది ఘోటక శివపుత్ర. రాబోయే ప్రమాదానికి మృత్యుఘంటిక. నీవు మీ అన్నగారిని అడ్డుకొని మంచి పని చేశావు గణేశ. లేకపోతే నీతో పాటుగా మీ అన్న చెవులు కూడా పీకేసి మా ఈ స్వర్ణ కైలాసాన్నుండి విసిరి పారేసి ఉండేవాణ్ణి.
జలంధర, హింసతో సమస్యలు ఎలా పరిష్కారమవుతాయి? మీరంత ఆవేశంతో లోపలికి రాకుండా ప్రశాంతంగా వస్తే, మాతో కూర్చుని శివ పంచాక్షరి మంత్రం జపిస్తే మీ మనసు కూడా ప్రశాంతమయ్యేది అప్పటికప్పుడే.
ఇంత ధైర్యం ఎలా వచ్చింది? ఈ జలంధర భగవానుడు నీ నోటి నుండి ఓం జలంధరాయ నమః అనే మంత్రాన్ని వినడం మానేసి నా నోటితో శివమంత్రాన్ని జపించాలా? చివరిసారిగా హెచ్చరిస్తున్నాను విను. ఇక్కడ మీరే కాదు, ఎవరికీ శివుడి పేరెత్తేందుకు అనుమతి లేదు.
అయినా భగవంతుడి పేరు జపించటానికి ఒకరి అనుమతెందుకు జలంధరయ్యా?
చాలు, ఇక చాలించు బాలక. మరచిపోయావా? నేనే మీకు భగవంతుణ్ణి. ఈ కైలాసము నా సొంత నివాసము. నా అనుమతితోనే నీవిక్కడ నివాసముంటున్నావు. నా శరణాగతుడవు. కృతజ్ఞుడవై ఉండడానికి బదులు మా కళ్ల ముందే ఆ శివుడి పేరు జపిస్తున్నావా? నమ్మకద్రోహి! ఈ దుష్పరిణామ ఫలితం మీ ఇద్దరూ అనుభవించక తప్పదు. అది కూడా ఇప్పటి నుంచే.
కోపం తెచ్చుకుంటే మనిషి తనపై తను నియంత్రణ కోల్పోతాడు. ఆ కోపం మీ హావభావాల్లో కూడా కనిపిస్తోంది. ఈ కోపానికి కారణమేమిటి? సరికొత్త భగవంతుడా?
సరికొత్త భగవంతుడా? సరికొత్తవారు కాదు, అసలైన భగవంతుడు మా స్వామి మహాబలి జలంధరుడు.
మహాదేవుడంటే భయం కాదు, ఆ భయమే మీకు పోతూ గాంభీర్యంలా కనిపిస్తుంది. అందుకే మీకు పదే పదే చెప్పుకోవడమే కాదు, మీరే అసలైన భగవంతుడని అందరికీ వివరిస్తున్నారు.
మేకపోతు గాంభీర్యం నాలోనా?
తను చెప్పింది కూడా నిజమేగా. మేం మహాదేవుని యొక్క పుత్రులం. మా తండ్రి గారి పేరు మేము స్మరిస్తే మీరెందుకు అంతగా ఆవేశపడుతున్నారు? మహాదేవుడి పూజలో మీకు అభ్యంతరం ఏముందో చెప్పండి.
ఈ శివపుత్రుల మాటలు అన్ని పరిధులను దాటిపోయాయి.
వీళ్ళిద్దరూ ప్రవేశించినప్పుడే వచ్చిన అనుమానం ఇప్పుడు నిజమైంది. ఇద్దరినీ చీకటి గదిలో పడేసి ఉండాల్సింది.
దేవతలంతా వచ్చి మహాదేవుడికి మీ గురించి మీరే స్వయంగా అసలైన భగవంతుడని ప్రకటించారని చెప్పినప్పుడు ఆయనకి కొంచెం కూడా కోపం రాలేదు. ప్రశాంతంగానే ఉన్నారు. ఆయన ఎంతో ఆత్మవిశ్వాసంతో చెప్పారు. వారి గురించి అందరికీ స్పష్టంగా తెలుసన్నారు. ఎంతమంది భగవంతుడని ప్రకటించుకున్నా వారి దైవత్యంపై ఎలాంటి ప్రభావం ఉండదు. దానికి వ్యతిరేకంగా మీరు మహాదేవుడి పేరు చెబితేనే ఎందుకు ఆగ్రహిస్తున్నారు?
అవునవును, అర్థమైంది. నువ్వు చెప్పింది ఏంటంటే, ఎవరైనా మహాదేవుని పూజించారంటే తన భగవంతుడిగా మిగలడు కదా. అంటే ఈయనకి ఏమాత్రం ఆత్మవిశ్వాసం ఉన్నట్లుగా లేదు పాపం.
మీ వ్యర్థ ప్రేలాపనలు ఆపండి. చూడండి నన్ను, నేను అభద్రతా భావంతో ఉన్నానా? ఈ సర్వశ్రేష్ఠ జలంధరుడు భయపడడమా? ఏ భయమూ లేదు, ఎవరన్నా లేదు. తను మీరన్న ఆ శివుడైనా సరే సాగర గర్భాన్నుండి ప్రమాదాన్ని ఎదురించుకుంటూ వచ్చిన వాణ్ణి. నేను స్వర్ణ కైలాసాన్ని నిర్మించాను. అంతేకాకుండా నేను సర్వోత్తమ దైవంగా ఇక బృందాన్ని మహాశక్తిగా ప్రతిష్ఠించాను. జంతు చర్మాన్ని ధరించి ఎప్పుడూ ఎవరి ధ్యానంలో లీనమై ఉంటాడు మీ కపట శివుడు? నేనా శివుణ్ణి, పార్వతిని వారి స్థానాల్లోంచి బహిష్కరిస్తాను. అప్పుడు మీ దేవతలందరితో పాటుగా ఆ శివుడు కూడా నా శరణు వేడుకొని నాకు అనుయూయుడిగా మారి నా ఆదేశాలు పాటించక తప్పని పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత నేను మాత్రమే సర్వశ్రేష్ఠ భగవంతుణ్ణవుతాను, ఆ పచ్చి మోసగాడు కాదు.
అహంకారం తన పరిధుల్ని దాటినప్పుడు అదే వారిని పతనం చేస్తుంది. చూస్తుంటే తమరి పతనం కూడా ఆరంభమైనట్టుంది జలంధరా.
ఏ అహంకారినైనా సత్యమార్గంలోకి తీసుకురావడానికి ధర్మమే సరైనది, కాని దాన్ని ఎంచుకోవడం మాత్రం ఆ వ్యక్తి విజ్ఞతపై ఆధారపడి ఉంటుంది.